అందరికీ నమస్కారం అండి. జీవితంలో గెలవాలి అంటే మొండిగా బ్రతకటం నేర్చుకోవాలి. మన యొక్క దుఃఖానికి కొడుకో బంధువో ఎవరు కూడా కారణం కాదు. స్వయంగా మనలోని అజ్ఞానమే కారణం. నువ్వు సంతోషంగా ఉండు, అలాగే నీ సంతోషాన్ని నలుగురితో పంచుకోవాలి. అదే అసలు సిసలైన సంతోష రహస్యం. మనం ఆనందంగా ఉంటే మన మనసు కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఏదైనా సరే ఆడుకోవటానికి ఈ ప్రపంచంలో ఎప్పుడు కూడా కాచుకొనే కూర్చొని ఉంటుంది. అందరి పట్ల సంతోషం, అందరి పట్ల విధేయత కనపరచాలి. కానీ మన నమ్మకాలకు భిన్నంగా మాత్రం ఎప్పుడు ప్రవర్తించకూడదు. మనల్ని మోసం చేశారని లేదా మన తోటి వారిని మనం కూడా అలాగే చేయాలి అనేది ఎప్పుడు చేయకూడదు. కాలాన్ని ఎప్పుడు కూడా నిందించవద్దండి. ఎందుకంటే మోసపోవడంలో అలాగే కాలాన్ని వృధా చేయడంలో ఎప్పుడు కూడా మన పాత్రకు ఖచ్చితంగా ఉంటుంది. ఎంత చిన్న పనినైనా సరే మనం సవ్యంగా చేయగలిగితే, ఆ నమ్మకం మనకు ఉండగలిగితే అది మంచి ఫలితాన్నే ఇస్తుంది. ఇక దేనికి కూడా భయపడకూడదు. ఎన్నిసార్లు పరాజయం పొందినా సరే దేని గురించి దిగులు పడి ఆలోచించకూడదు, దేనిని లెక్క చేయకూడదు. కాలం అనేది అనంతం, ముందుకు సాగిపోతూనే ఉండాలి. నీలోని శక్తి, ఆత్మధైర్యం మళ్ళా మళ్ళా కూడగట్టుకోవాలి. అలా అప్పుడే అలా కూడగట్టుకున్న తర్వాతే నీ జీవితంలో వెలుగొస్తుంది. ఫలితంపై ఎంత శ్రద్ధ చూపిస్తావో దాన్ని పొందే పద్ధతులు కూడా అంతే శ్రద్ధను పాటించాలి. మనం మంచివాళ్ళుగా జీవిస్తే చాలు. దాన్ని ఎవ్వరు వద్దన్నా లేదా కాదు అన్నా వాళ్ళ దగ్గర నిరూపించుకోవాల్సిన ప్రయత్నం చేయవలసిన అవసరం అస్సలు లేదు. మీ వెనుక మీ గురించి తప్పుగా మాట్లాడుకునే వారి గురించి ఎప్పుడు కూడా ఆలోచించవద్దు. ఎందుకంటే వారి యొక్క స్థానం ఎప్పుడూ మీ వెనుకే ఉంటుంది కాబట్టి. మన యొక్క ఆలోచన ఒకరికి దీపం అవ్వాలే కానీ చీకటి మాత్రం ఎప్పుడూ కాకూడదు. ఆ చీకటిని అంటించే నిప్పు మాత్రం ఎప్పుడూ కాకూడదు. అలా నిప్పుగా మారితే జీవితాన్ని నాశనం చేస్తుంది. విత్తనానికి జీవం పోసి జీవాన్ని ఇస్తే అది ఇక సృష్టి యొక్క ధర్మం. ధర్మం బ్రతికించిన వాడు మహావృక్షంలా ఎదుగుతాడు. అతిగా ఆశపడితే మాత్రం ఆనందం ఆవిరైపోతుంది. అతిగా శాసిస్తే సంతోషం దూరమైపోతుంది.
అలాగే అతిగా అనుబంధం పెంచుకుంటే అదే స్థాయిలో బాధపడాల్సిన అవసరం వచ్చేస్తుంది. అతి ఎప్పుడు కూడా అనర్థానికే దారితీస్తుంది. నిజాయితీ ఎప్పుడు కూడా ఎదుటివారిని పొరుగుగానే పొగరుగానే కనిపిస్తుంది, కానీ అది మాత్రం వాళ్ళ ఆత్మగౌరవాన్ని నిలుపుతుంది. మనల్ని అవమానించేవాడు ఎంత గొప్పవాడైనా సరే అస్సలు వదిలిపెట్టకూడదు, తగిన బుద్ధి చెప్పాల్సిందే. ఎందుకు అంటే మనల్ని బాధపెట్టి అవమానించే హక్కు వారికి ఎవరిచ్చారు? ఎవ్వరికీ లేదు. నీ ఆశయం ఎంత గొప్పది కాకపోతే ఇన్ని కష్టాలు పడుతున్నావు? ఏది ఏమైనా సరే తట్టుకుని నిలబడాలి, అంతేకాని వెనక్కి మాత్రం ఎప్పుడూ తగ్గకూడదు. నువ్వు ఉండాలనుకున్న స్థాయి చేరే వరకు ఉన్నన్ని రోజులు ఈ జీవితం అది లేదు ఇది లేదు అని బాధపడకుండా ఉన్నదానితో సంతోషంగా ఉండటం నేర్చుకోవాలి. ఎందుకు అంటే తిరిగి వచ్చేవి రోజులు కావు, జ్ఞాపకాలు మాత్రమే కాబట్టి. మనతో ఎవరు ఎలా ప్రవర్తిస్తారో వారితో మనం కూడా అలాగే ప్రవర్తించాలి. ఇక ఇదే సత్యమైన ధర్మం. సంపాదన లేనప్పుడు మనిషికి ఎంత సంస్కారం ఉన్నా సరే ఈ సమాజం విలువివ్వదు. భగవంతుడు కొన్ని బంధాల్ని కావాలనే దూరం చేస్తాడు. కారణం మనకు తెలియని కొన్ని నిజాలు ఉంటాయి. ఆయనకు మాత్రమే, భగవంతుడికి మాత్రమే అర్థమవుతుంది. ఈ రోజుల్లో మనిషి యొక్క మనసు విలువ చెత్తబుట్టలో చిత్తు కాగితం లాంటిది. దానిని విలువనిచ్చే మనుషులు ఎక్కడా ఎవ్వరూ లేరు. ఒక రంగు కాగితాన్ని తప్ప గుండెల్లో గాయం మండుతున్నా సరే ముఖంపై చిరునవ్వుతో అలాగే బ్రతుకుతున్న వాళ్ళు చాలామందే ఉన్నారు. ఎంతో బలవంతులు వాళ్ళు. ఇంకా మనమే కొద్దిగా ఆలోచిస్తే ఎన్నో కోల్పోయి ఉంటే వాళ్ళు అలా మారతారో చెప్పండి. ఓడిపోయిన వారు నిజాలు చెప్పినా వినని ఈ ప్రపంచం, గెలిచిన వారు మాత్రం సొల్లు చెప్పినా అబద్ధాలు చెప్పినా సరే చప్పట్లు కొట్టుకుంటూ వింటుంది ఈ సమాజం. సాఫీగా సాగిపోయే జీవితం కోసం ప్రార్థించకూడదు. నిలబెట్టుకునే జీవితం కోసం, బలం కోసం, ఓర్పు కోసం, ఓర్పుతో చేసే శ్రమ కోసం ప్రయత్నించాలి. అలా ఉన్న గెలుపు ఎప్పుడూ వృధా కాదు. నీ శ్రమకు తగ్గ ఫలితం తప్పకుండా దొరికే తీరుతుంది. మనసు నిండా ప్రేమ ఉన్న వారికి గుండె నిండా బాధ కూడా ఉంటుంది. ఈ విషయం అర్థం చేసుకోవటమే జీవిత సత్యం. మిమ్మల్ని బాధ పెట్టిన వారిని మీరు అలాగే వదిలేయండి. కాలమే వారికి తగిన శాస్తి చెబుతుంది. కాలానికి అలాగే కర్మకు జ్ఞాపక శక్తి ఎంతో ఎక్కువ. ఎంత కాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన కర్మ చెడులకు పాపాలకు ఫలితాన్ని ఇవ్వకుండా వదిలిపెట్టదు.
ఈ విషయం గుర్తుంచుకొని నడుచుకోవాలి. మీకు తెలియంది తెలుసుకుంటే జ్ఞానం, అదే తెలిసింది దాచుకుంటే అజ్ఞానం. శారీరకంగా వచ్చిన అందం ఈరోజు ఉంటే రేపు పోతుంది. కానీ వ్యక్తిత్వం ద్వారా మన చుట్టూ ఏర్పరచుకున్న ఆకర్షణ మాత్రం జీవితాంతం అలాగే ఉంటుంది. భార్యకి సేవ చేయడం అంటే బానిసగా బ్రతుకుతున్నామని కాదు, బంధాన్ని గౌరవిస్తున్నామని అర్థం. కాబట్టి భార్యని చక్కగా చూసుకోవాలి. ఇందులో ఉన్న ప్రతి సూక్తి కూడా మన జీవితాన్ని ప్రతి అర్థాన్ని అర్థించేలా ఉంటుంది. ఇది ఎవరైతే జీర్ణం చేసుకుంటారో జీవితంలో కొత్త మార్పు అనేది తప్పకుండా వస్తుంది. పాత గాయాలను మార్చుకోవాలి, కొత్త జీవితానికి పునాది వేయాలి. సత్యం సమాజానికి ఎప్పుడూ తలవంచదు, సమాజమే సత్యానికి తలవంచాలి. ఇదే అసలైన నిజం. ఒక నదిని నదిలా ప్రవహిస్తున్నంత కాలం దానిని పవిత్రంగానే చూస్తాం. ఎప్పుడైతే అది సముద్రంలో కలుస్తుందో అప్పుడు దాని అస్తిత్వం కోల్పోతుంది. అలాగే మనం మనలా ఉన్నంతకాలం సంతోషంగా ఉంటాం. ఎప్పుడైతే ఒకరితో ఇతంటే ఇతరులతో పోల్చుకొని వారిలా ఉండాలి అనుకుంటే అప్పుడే మనల్ని మనం కోల్పోతాం. ఇదే జీవిత పరమార్థం. కాబట్టి మనం మనలాగే ఉండాలి. ప్రతి మనిషి జీవితంలో కొన్ని సందర్భాలలో క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. బ్రతుకు కొంచెం భారంగా అనిపిస్తుంది, ఏమీ చేయలేని పరిస్థితి వస్తుంది. అలాంటి సమయంలో మనం వెతకవలసినది సాయం చేసే చేతుల కోసం కాదు, మనసు పొరల్లో నిక్షిప్తమై ఉన్న శక్తి కోసం. ఆ శక్తి పేరే ఆత్మవిశ్వాసం. ఆ ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళితే ఎలాంటి క్లిష్ట పరిస్థితులనైనా సరే ఎదుర్కొని బయటపడవచ్చు. ఎప్పుడైతే ఆత్మవిశ్వాసం కోల్పోతామో అప్పుడే జీవితాన్నే కోల్పోతాము. కాబట్టి మనలో ఉన్న ధైర్యాన్ని ఎప్పుడు కూడా వదులుకోకూడదు. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడు చేయవలసిన అవసరం లేదు, వాళ్ళే చెడిపోతారు. ఒక కొలంలో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా విసిరినప్పుడు చెడగొట్టవచ్చు, కానీ కాసేపు అలాగే తేరుకుంటే నిర్మలంగా మారిపోతుంది. ఆ రాయి మాత్రం అడుగునే ఉంటుంది. అలాగే ఎవరైనా సరే నిన్ను హేళన చేసినా, తిట్టినా, ఏదైనా నిన్ను అవమానించినా ఆ సందర్భంలో వారిపై దూషణతో మాటలు అనకుండా, వారితో వివాదానికి దిగకుండా మౌనం మాత్రమే పాటిస్తే అంతా కాలమే వాళ్ళకి బుద్ధి చెబుతుంది.